Telugu Desam పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా ఈరోజు ఒక విన్నపం. ఫస్ట్ నుంచి కూడా అనకాపల్లి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంటే మరి హైకమాండ్కి ఒక చిన్న చూపుగా ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు క్లుప్తంగా మనకు కనబడుతుంది. మరి గతంలో తెలుగుదేశం పార్టీ దాడి వీరభద్రయ్య గారు అప్పుడు ఉన్నప్పుడు కూడా ఇదే పరిస్థితిలో ఎప్పుడు కూడా లాస్ట్ వరకు కూడా టికెట్ అనౌన్స్ చేసేవారు కాదు. మరి ఇలాగ ప్రతిసారి కూడా ఒకేసారి మరి పీలా గోవింద్ గారు ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఒకసారి డైరెక్ట్గా ఫస్ట్ లిస్ట్లో పేరు అనౌన్స్ చేశారు తప్ప ఏ రోజు కూడా అనకాపల్లి కార్యకర్తలు గుర్తించి ఫస్ట్ టైం లిస్ట్లో అనౌన్స్ చేసిన పరిస్థితి దాఖలాలు ఎప్పుడు ఉండే కాదు. మరి ఈ రోజు పరిస్థితి చూస్తూ ఉంటే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ విశాఖ జిల్లాలో ప్రప్రథమంగా గెలిచే పార్టీ తెలుగుదేశం పార్టీ సీట్ ఏమైనా ఉంటే అది అనకాపల్లి సీట్ అని చెప్పి మీ అందుకు కూడా తెలియజేస్తాను. అటువంటిది మరి తెలుగుదేశం పార్టీ ఎలియన్స్ ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, కానీ అనకాపల్లి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క మనోభావాలు కూడా గుర్తించాలి హైకమాండ్ అని చెప్పి ఇందు మూలంగా మేము తెలియజేస్తున్నాం. ఎంచేతంటే ఇవాళ గెలిచే సీటు మన అందరూ గెలడం గురించే కదా ఇవన్నీ మనం చేసేది. గెలిచే సీట్ని ఇవాళ చేజేతులారా పోగొట్టుకునే పరిస్థితి కనబడుతుందని చెప్పి సుస్పష్టంగా కనబడుతుంది. ఎంచేతంటే పీలా గోవింద్ అనే వ్యక్తి కాపుల్లో కాపుగా, గవర్లో గవర్గా, ఏ క్యాస్ట్లో పడితే ఆ క్యాస్ట్లో కలిసిపోయే పరిస్థితి ఈ రోజు ఉంది. అందుకు ప్రప్రథమంగా అతను గెలడానికి నూటికి నూరు రూపాయలు కూడా 100% కూడా మార్కులు అతను పడతాయి. ఇది యథార్థం. అంతే తప్ప వేళ ఏదో ఎలయన్స్లు ఉన్నాయని చెప్పి ఇదే అని చెప్పి మా కార్యకర్తల తాలూకా మనోభావాల్ని దెబ్బతీసే పరిస్థితి మరి పనికిరాదు. దయచేసి హైకమాండ్కి మేము తెలియజేస్తున్నాం, అనకాపల్లి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరి అభిష్టం మేరకు ఏమైనా అవకాశం ఉంటే మరి నూటికి నూరు మాకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి. అలాగే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాలు కూడా గుర్తించాలని చెప్పి ఇందు మూలంగా మేము తెలియజేసుకుంటూ.